హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏంటో బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ముందుగా పైకి వెళ్దాం. ముందు పైకి ఎందుకంటే పైన అయితే పైన సార్లో మా పిల్ల అంటే మా మేడం మా అమ్మాయి రెండో అమ్మాయి ఎగ్జామ్ పాస్ అయిందన్నమాట. తనకైతే ఫ్లవర్ బొకేలు చాలా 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 వచ్చినాయి. అసలు మో అసలు ఫ్లవర్స్ అంటే అన్ని వైట్ కలర్స్లో వాళ్ళు పంపించారు. నాకైతే చాలా నచ్చిందన్నమాట. అవి మీతో షేర్ చేసుకుందాం నేను పైకి తీసుకెళ్తున్నాను. సరే మరి ఓపెన్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇదైతే పైన మాట మా పిల్లల రూమ్లు మాట ఇవి. చూసారు ఎన్ని ఫ్లవర్ బొకేలు ఉన్నాయో. ఇప్పుడు మీకు ఒక్కో ఫ్లవర్ బొకే అయితే నేను చూపిస్తాను చూడండి. అసలు ఆ పిల్ల పాస్ అయిన తెలిసిన మూడు రోజుల నుంచి ఏకతాటిగా బుక్కాయల మీద బుక్కాయలు అయితే పంపించేస్తున్నారు ఫ్లవర్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇదైతే రోజు రోజ్ ఫ్లవర్స్ మాట. చూసారు కదా, రెడ్ కలర్ అన్నమాట. చూడండి. తర్వాత ఇది వచ్చి చూడండి, అసలు కాంపిటీషన్ అయితే ఇరగదీస్తుంది. వైట్, పింక్ అండ్ గ్రీన్ మాట. అసలు నిజంగా ఎంత బాగుందంటే అసలు అంత బాగుంది. ఒరిజినల్ ఫ్లవర్ మాట, చామంతి పువ్వు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, అస్సలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా. ఇది వచ్చి నైట్ తీసుకొచ్చారన్నమాట. చూడండి, తనకే విషయం చెప్తూ వాళ్ళ అత్తయ్య వాళ్ళ అత్తయ్య పంపించింది అన్నమాట ఈ బుక్. ఇదైతే వాళ్ళ ఫ్రెండ్ పంపించింది. ఇది వచ్చి ఇంకో అత్తయ్య పంపించింది. అయితే ఫ్లవర్ పేరైతే నాకు తెలియదు కానీ ఫ్రెండ్స్, మరి మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇదో బొకే అన్నమాట. ఇది కూడా ఇది రెడ్ కలర్ అన్నమాట. ఇంకొచ్చేసరికి ఇది అయితే వైట్ అన్నమాట, ఫుల్ వైట్ అన్నమాట. దీన్ని అయితే భలే అయితే డెకరేట్ చేశారు. దీన్ని అయితే ఇలా స్లిప్ రాసి మనకి ఇలా అయితే అందులో మనీ పెట్టడం అని, లేకపోతే తనకి ఏమైనా రాసి పెట్టడం అని చేసి అలా అయితే పంపిస్తారు. ఇంకొచ్చేసరికి ఇది ఫ్లవర్ మాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వైట్ ఫ్లవర్ అన్నమాట. ఇంకా వైట్ ఫ్లవర్ వచ్చి ఇలా చిన్న ఫ్లవర్తో ఇలా మొక్కలతో మొత్తం అయితే అలాగా దీని అయితే అలా కింద అలా పెట్టేసి గాజుతో ఉంటుంది అన్నమాట. కింద అలా పెట్టేసి మొత్తం అలా అయిన ఫ్లవర్ అనేది ఇలా సెట్ చేస్తారు. ఒక్కొక్కటి వచ్చి దీని ప్రైస్ మనీ పదివేలు పైనే ఉంటుంది మన ఇండియా డబ్బులు. ఇక్కడ వచ్చి six hundred, seven hundred, eight hundred వరకు ఉంటుంది ప్రైస్ మనీ. ఎందుకంటే ఆల్రెడీ మా మా మేడం వాళ్ళతో వెళ్ళినప్పుడు నేను వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికైనా పంపించినప్పుడు అయితే తీసుకున్నప్పుడు అయితే నేను చూసాను అనమాట. రేట్లు మట్టుకి కన్ఫామ్గా ఒక్క బొక్క వచ్చి టెన్ థౌజండ్ ఉంటుంది, అంటే పదివేలు ఉంటుంది. నెక్స్ట్ వచ్చి చూడండి ఫ్రెండ్స్, అసలు ఇదైతే పొద్దుతిరుగుడు పువ్వు అంటారు కదా, తర్వాత ఇంకా ఏదో సంథింగ్ పేరు ఉంది, నేను అయితే మర్చిపోయాను. చూడండి అసలు ఇది చూడండి ఫ్రెండ్స్, అదే ఈ ఫ్లా ఇది ఒకసారి మీరు గమనించండి. అసలు లుక్ ఎంత బాగుంటుంది, అది వచ్చి ఒరిజినల్ అనమాట. ఇది ప్లాస్టిక్ అయితే కాదు, ఒరిజినల్ అనమాట. అసలు ఇలాంటి ఫ్లా అంటే క్యూట్గా నైస్గా ఉంది. ఇందులో చిన్న చిన్న ఫ్లవర్స్ కాదు, వైట్ ఫ్లవర్స్ అన్నమాట. ఇగోండి చూసారా, ఇవన్నీ ఒరిజినల్ అన్నమాట, అసలు ప్లాస్టిక్ అయితే కాదు ఫ్రెండ్స్. మళ్ళీ ఇందులోనే ఇదో రకమైన ఫ్లవర్ అన్నమాట, ఇదో రకమైన ఫ్లవరు. తర్వాత వచ్చి ఇదో రకం, ఇదో ఇది మాట, ఇదో రకం, ఇదో ఒక రోజ్ మాట, ఇదో ఇదో వైట్ కలర్ రోజ్, వైట్ కాదు లైట్ పింక్ రోజ్ మాట. చూస్తారు కదా అసలు లుక్ ఎంత బాగుంది చూస్తారా ఫ్రెండ్స్, అసలు లుక్ అంటే అరగదీస్తుంది. నాకు చాలా నచ్చిన ఫ్లవర్స్. నేనైతే మా పిల్లల్ని అడిగి నేను వీడియో తీసుకుంటే నాకు చాలా నచ్చినాయి అంటే ఓకే అనమాట, అందుకైతే నేను వీడియో తీస్తున్నాను. ఇంకొచ్చేసరికి ఇదైతే మీరు ఒరిజినల్ ప్లాస్టిక్ చెప్పరు, ఇది ఇదైతే ఖచ్చితంగా ప్లాస్టికే, ఇది ఖచ్చితంగా ప్లాస్టికే. చూడండి ఖచ్చితంగా ఇది బుక్ అయితే ఖచ్చితంగా ప్లాస్టిక్ మాట. చాలా నైస్గా ఉంది కదా. సరే మరి ఇంకా కింద అయితే ఇంకా ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను. రండి మనం మళ్ళీ కిందకి వెళ్ళిపోదాం. మనం మళ్ళీ కిందకి వెళ్ళిపోదాం. కింద కూడా కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. అవి కూడా చూసి తర్వాత కేక్ కూడా చూసేద్దాం. కేక్ కూడా పంపించాను నిన్న కేక్, వాళ్ళ కేక్, రెండు కేకులు అయితే వచ్చినాయి. ఇంకో కేక్ కూడా వచ్చింది. ఆ కేక్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి బయట తీసుకొని పార్టీకి తీసుకెళ్ళిపోయారు. ఒకసారి కింద కూడా చూసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మన కిందకు కూడా వచ్చేసాము. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇదైతే తెలుసు కదా టేకు పువ్వు మాట, ఇది టేకు పువ్వు మాట, బాగుంది కదా టేకు పువ్వు మాట ఇది. ఇంకొచ్చేటప్పటికి ఇవి అయితే నిన్న నిన్న పంపించిన ఫ్రెండ్స్ పాపం వాడిపోని, రేపు పొద్దునైతే వీటిని తీసి బయట పడేద్దాము, వాడిపోయినాయి అన్నమాట. కానీ నిన్న వచ్చిన ఫ్లవర్స్, నిన్న కాదు మొన్న వచ్చిన ఫ్లవర్స్ అన్నమాట. అమ్మాయికి పాస్ అయిందని తెలిసిన రోజున అలా పెద్దమ్మ వాళ్ళు పంపించిన ఫ్లవర్స్ ఇవి వాడిపోయినాయి పాపం. ఈరోజు వేరే ఫ్రెండ్ పంపించింది. చూడండి ఇప్పుడు ఇవి అయితే ఇంకా ఇప్పుడు ఇందాక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది అనుకుంటా పంపించి. చూడండి చూడండి ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. వాటర్ కూడా చూడండి ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఫ్రెష్ అండ్ మామూలు ఫ్రెష్ కదా. ఇలా ఇన్ని రోజెస్ మన ఇంటికాడ ఉంటే నా తెగ పెట్టేసుకుంటాము, కానీ ఇక్కడ ఒక్క ఫ్లవర్ కూడా తీసుకుని పెట్టుకోవడం అనేది జరగదు. అసలు పెట్టుకోవాలని ఇంట్రెస్టే రాదు. నిన్న అయితే ఈ రెండు వచ్చిన ఫ్లవర్స్ ఇవి కూడా, కానీ కొన్ని అయితే కొంచెం ఒరిజినల్గా అంటే నీట్గా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఇంక ఈ రోజు అయితే ఇదైతే మా మేడం వాళ్ళ చిన్న చెల్లి పంపించింది. మొత్తం ఇదైతే ప్లాస్టిక్ అయితే కాదు, ఒరిజినల్ అనమాట. ఇదైతే ప్లాస్టిక్ అస్సలు కాదు, ఒరిజినల్ అనమాట ఇది మొత్తం. చూడండి ఫ్రెండ్స్, అస్సలు ఈ ప్లాంట్ అయితే నాకు చాలా నచ్చింది. అస్సలు గాజు కింద దీన్ని సెట్ చేశారు. ఎంత బాగుందంటే చాలా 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 నచ్చింది నాకైతే. చూడండి ఒకసారి ఎంత బాగున్నదో, చాలా బాగుంది కదా. ఇంకైతే తనకు పంపించిన కేక్ మాట ఇది. ఇందాకైతే కట్ చేశారు. తనకైతే విషయం చెప్తూ పంపించిన కేకు ఇందాకైతే కట్ చేస్తారన్నమాట దీన్ని. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగున్నదో. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లేకపోతే ఇంకా అయితే చాక్లెట్స్ అయితే కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ చాక్లెట్స్ అన్నమాట. ఇవన్నీ చాక్లెట్సే చూడండి. ఏదో జీడిపప్పు మాట, ఎన్ని చాక్లెట్సే. ఇయో రకమైన బిస్కెట్స్ అన్నమాట. ఈ చాక్లెట్స్ ఏమో బిస్కెట్లు అన్నమాట. ఇంకెక్కడైతే చాక్లెట్ ఇక్కడ ఇవన్నీ చాక్లెట్సే, ఎన్ని చాక్లెట్సే చూడండి. ఇవి అయితే బాగుంటాయి అన్నమాట. డిజైన్ డిజైనింగ్ బాగుంటుంది. చాక్లెట్స్ చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి అసలు. ఇదిగోండి ఇవి కూడా ఇవి కూడా చాక్లెట్సే. ఈ బుక్నైతే ఇలా జరుపుకోవాలి చూడండి. ఇవి ఇవి కూడా చాక్లెట్స్ అన్నమాట. ఇంత ఈ వీటి మీద ఫ్లవర్లు వచ్చినాయి. ఫ్లవర్ అయితే నిన్న మొన్న తీసుకొచ్చిన ఫ్లవర్స్ అని మేము తీసి పడేసాము. ఈ దాంట్ల కింద మళ్ళీ అలా ఫ్ల చాక్లెట్స్ వచ్చినాయి అన్నమాట. ఇవి అయితే చాలా రేటు ఫ్రెండ్స్ అన్నమాట, చాలా చాలా రేటు అన్నమాట. ఈ టీ కప్పులు అన్నమాట. ఇది ఫ్రెండ్స్ చూడండి ఎన్ని చాక్లెట్స్ అయితే వచ్చినాయో. ఇంకా చాలా అయితే వచ్చినాయి. బయట చూసారుగా, బయట ఉన్నాయి ఇవి. ఇలాగ ఒక్క అమ్మాయి పాస్ అయినందుకే వాళ్ళ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి ఇన్ని ఐటమ్స్ అన్నాయి గిఫ్ట్గా పంపించారన్నమాట. డబ్బులు కాంచి, కేకులు కాంచి, బిస్కెట్స్ కాంచి, ఇలా ఫ్లవర్లతో వాళ్ళని విషెస్ చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తారన్నమాట. ఇంకా బాగా చదవాలి, ఇంకా మీరు పైకి ఎదగాలి అన్నట్టుగా ఎంకరేజ్ చేస్తారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి, ఓకేనా? ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే ఖచ్చితంగా మీకు నచ్చిందా? ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much watching my video. మీకు ఖచ్చితంగా మటుకు కొన్ని ఫ్లవర్ చూపించాను, ఎలా ఉన్నాయి ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Okay friends, bye.